ప్రభు చెప్తున్నాడు ఏంటంటే, మీరును మీకు అప్పగింపబడినవన్నీ చేసిన తర్వాత, అన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజన దాసులము అనాలట. నిష్ప్రయోజనం అంటే మాతో ఏమవుతుంది ప్రభు, మేము బలహీనులం, మాతో ఇది కాదు అని ముందు అనమాటలేడు. మీరు అన్నీ చేసిన తర్వాత కూడా మేము చేసింది ఏముంది ప్రభు, ఇలా మీరు సహాయం చేయకపోతే మీ దయ వలనే మీ చిత్తం వలన జరుగుతుంది, ఇందులో మాది ఏది లేదని చెప్పండి అని చెప్పాడండి ఆయన. అన్నీ చేసిన తర్వాత అనాల్సిన మాట అది, మేము నిష్ప్రయోజనమైన దాసులము, మేము ఏం చేయలేదు దేవుడా, మీ చిత్తమే జరిగించారు అనాల్సిన మాటనంట. కానీ మనోళ్ళు ఎటువంటి పని చేయకుండానే నీ చిత్తమే జరుగుగాక. అబ్బా, ఇది ఓవర్ అనిపించుకోవట్లేదా నీకు? నువ్వు ప్రార్థన చేసి ప్రయాసపడి కడుమార్చుకొని కన్నీరు కాచి ప్రయాసపడి అంత జరిగిన తర్వాత మాది ఏముంది తండ్రి, మేము పాపులం కదా, మా ప్రార్థన అపవిత్రం కదా అని అనాలి. వాడు ప్రార్థన చేయడు, వాడు అసలు ఆ సమస్య ఏంటో ఊహించడు, దానికోసం మోకరించడు, ఏమన్నా దానికి కూడా కడుపు కట్టుకోడు, కన్నీరు లేదు. అలాంటి వ్యక్తి నిశ్చితమే జరగాలి అంటే అది హేళన చేసినట్టు వాక్యాన్ని. అంత చేసిన తర్వాత, పని చేసిన తర్వాత మేము నిష్ప్రయోజనం, మేము ఏం చేసింది శూన్యం అని చెప్పాలంట. చేయక చెప్తే వాడిని ఏమంటాడు చెప్పండి? అరే నీకు ఇచ్చినదే నువ్వు పాటించేదగిందే నీకు ఇచ్చాను, నువ్వు ఎంత చేస్తావో గంతే నీకు ఇచ్చాను, అది చేసిన తర్వాత నేను నిష్ప్రయోజనం అని చెప్పాలి, అది రూలు. కానీ వీళ్ళు ఏం చేయకుండానే నీ చిత్తమే జరుగుగాక అంటే ప్రభు మనల్ని హేళన చేసి మాట్లాడతాడు, ఛీ అంటాడన్నమాట. నువ్వు పోరాడు, ప్రభు వస్తుంది, ప్రమాదం వస్తుంది, తప్పించండి, సమస్య ఇది, మేము బలహీనులం, మాతోడు కాదు ప్రభు, మీ చిత్తమే గొప్పది అన్నిటికంటే, కానీ మా బలహీనం కదా ప్రభువా, ఇది మార్చండి ప్రభువా, మేము మారుతాం ప్రభువా, అయ్యో మా పాపను బట్టే మీరు ఆ తీర్పిస్తున్నారు దేవుడా, మా ప్రవర్తన బట్టే అలా మీరు ప్రమాదాన్ని రప్పిస్తున్నారు దేవుడా, దయచేసి మేము మారుతున్నాం దేవుడా అని నీ ప్రవర్తన మార్చుకుంటూ ప్రార్థన చేస్తూ నువ్వు డిసిప్లిన్ చూపించి దేవుని రిక్వెస్ట్ చేసిన తర్వాత అది ఒకవేళ మారితే నేను ఎంత ప్రభువా, నా అపవిత్రుడను, నా ప్రార్థన విని ఇది చేయలేదు దేవుడా, అది మీ చిత్తమే అని అప్పుడు అనాలి. వీడు ఏం ప్రవర్తన మార్చుకోడు, ప్రార్థన చేయడు, ఏమి చేయనుడు, నీ చిత్తమేనంటే దేవుని వాక్యాన్ని హేళన చేసినట్టు అవుతుంది. అర్థమవుతుందా మీకు?